శాంతకుమారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను ఈ నెల ఏడవ తారీఖు అంటే సోమవారం రోజున గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు కొనిదల పవన్ కళ్యాణ్ గారు అరకువేలి ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించనున్నారు ఈ పర్యటన భాగంలో ఉప ముఖ్యమంత్రి గారు ఆనాడు కూటమి ప్రభుత్వం అధికారం రావడం కోసం ఇచ్చిన హామీలను ఈవేళ మర్చిపోయి ఉన్నారు కనుక తక్షణమే ఉప ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుండి ముందుగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము మరి మన ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యమైన సమస్యలను ఈవేళ ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది ఈ ప్రాంతంలో పర్యటించినప్పుడు ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యమైన ఒక మూడు అంశాలని ఇవేళ ఉప ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం ఒకటి బై డెబ్బై చట్టాన్ని అధికారంలో వస్తే పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పడం జరిగింది అలాగే జియో నంబర్ త్రీని పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో పలు రకాల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని చెప్పడం అనేది జరిగింది కానీ నేటికి తొమ్మిది నెలలు కాబడి వచ్చిన ఏ సమస్య కూడా పరిష్కార మార్గం అనేది ఏజెన్సీ ప్రాంతంలో కనుమరుగైపోయే పరిస్థితిలో ఉన్నాయి కనుక ఉప ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ప్రాంతంలో పర్యటించినప్పుడు పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడగలుగుతారు అనేది వారి దృష్టిలో ఉంది కనుక ఒకటి బయట డెబ్బై చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని హామీ ఇచ్చి వెళ్ళాలని మేము కాంగ్రెస్ పార్టీ నుండి తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా జియో నెంబర్ త్రీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గిరిజన ప్రాంతంలో ముఖ్యమైన ఒక వంశం గుండెకాయ లాంటి జియో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తానని చెప్పడం జరిగింది కానీ నేటికి దానిపైన స్పందన రాలేదు అసెంబ్లీలో రాలేదు మరి లోక్సభలో కూడా దీనిపైన చర్చ లేదు ఒక లెటర్ పూర్వకం కూడా నేటికి అంటే విడుదల చేయలేని పరిస్థితిలో ఉంది కనుక వీటిపై తక్షణమే చర్య తీసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది అదేవిధంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో అనంతగిరి మండలంలో కానీ చింతపల్లి మండలంలో కూడా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ని ప్రవేశపెట్టడం జరిగింది దాన్ని ఇచ్చిన హామీని తక్షణమే రద్దు చేసుకోవాలి గిరిజనులు బాగుండాలంటే హైడ్రోపవర్ ప్రాజెక్ట్ని ఇచ్చింది రద్దు చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది హైడ్రో పవర్ ప్రాజెక్టు వల్ల గిరిజన ప్రాంత గిరిజన ప్రాంత ప్రజానిక ఆరోగ్యాన్ని అంటే పూర్తి స్థాయిలో క్షీణించిపోయే పరిస్థితి ఉంది దానివల్ల పర్యావరణ కూడా కాపాడుకోలేని పరిస్థితి ఉంది గాలి నీరు కలుషితమైన పరిస్థితులు ఉన్నాయి అనారోగ్యానికి దెబ్బ తగ్గుతుంది మరి పూర్తి స్థాయిలో జీవన ఆధారంగా ఉన్న నీరు కూడా అందలేని పరిస్థితిలో ఉంటుంది కనుక తక్షణంగా హైడ్రోపవర్ ప్రాజెక్ట్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా గిరిజన ప్రాంతంలో ఉన్న సమస్యలో చాలా రోజులుగా చాలా సమస్యలుగా సంవత్సరాలుగా ఉన్నటువంటి ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఐటీడీఏ నుండి తక్షణమే విడుదల చేసి గిరిజన ప్రాంతానికి ఒక వెన్నుముక్కగా నిలబడాలని అది పవన్ కళ్యాణ్ గారు ప్రకటన చేసి వెళ్ళాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మనకు భాష వాలెంటర్ హెల్త్ వాలంటీర్లు కూడాను వారిపైన కూడా దృష్టి పెడతామన్నారు నేటికి కూడా ఆ యొక్క హెల్త్ వాలంటీర్ల పైన పూర్తి బాధ్యత తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం తక్షణమే అది కూడా అమల్లోకి తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది మరి డిప్యూటీ సీఎం గారు ఈ యొక్క ప్రాంతంలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటవీ శాఖ మంత్రి బర్యు ఉన్నారు అటవీ శాఖ ఉత్పత్తులను ఏజెన్సీ ప్రాంతంలో కొల్లగొట్టుకుపోతుంటే జీవన ఆధారము రోజు రోజుకి ఏజెన్సీ ప్రాంత ప్రజానికానికి తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి పర్యావరణ కలుషితమవుతే గాలి నీరు వచ్చే పరిస్థితులు ఉండవు మొక్కలు నాటిన ప్రయోజనం ఏంటి ఈ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదలు దోచుకుపోతుంటే ఈ ప్రాంతంలో ఉన్న అటువంటి మైనింగ్ బాక్సైడ్ తీసేస్తే మరి ఈ ప్రాంత ప్రజలు ఎలా బతుకుతారు చెట్లు చేమలు కొట్టేస్తే ఈ అడవిలో నమ్ముకుని బతుకుతున్నటువంటి గిరిజనులు ఏ విధంగా ఏ విధంగా వారికి జీవన కలుగుతుంది మరి ఈ ప్రాంతంలో ఇప్పటికే రోడ్డు మార్గం లేక చాలా మంది గర్భిణీ స్త్రీలు చిన్నారులు వృద్ధులు మరణిస్తున్నారు గత నెలలో పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు నేను ఏజెన్సీ ప్రాంతంలో పూర్తిగా దృష్టి పెట్టి రోడ్డు లేని గ్రామాలకు రోడ్డు ఇస్తానని మాట ఇవ్వడం అనేది చాలా సంతోషకరం కానీ కానీ నేటికి కూడా ఆ ప్రాంతాల హామీ ఇచ్చిన ప్రాంతాల్లో కూడా రోడ్డు మార్గాలు దానికోసం ఇప్పటికీ తీర్మానాలు లేవు కనుక తక్షణమే తీర్మానాలు చేసి ఏ ఏ ప్రాంతాల్లో రోడ్డు మార్గాలు లేవో తక్షణమే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో వాళ్ళకి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ చొరవ తీసుకొని అధికారులు రోడ్డు మార్గలు వేసే బాధ్యత ప్రభుత్వ అధికారులపై ప్రత్యేకమైన అదేవిధంగా చేసి నోటిఫికేషన్ అనేది విడుదల చేసి ప్రజలకు ఆదుకోవాలి రాను రాను ఉద్యోగ భద్రతలో ప్రజలకు చిత్తశుద్ధి లేకుండా పోతుంది ఎప్పుడు ఉద్యోగాలు తీస్తారని చూస్తున్నారు వయసు వయసు పై పై పడిపోతుంది తప్ప ఉద్యోగాలు రాక సతమతం అవుతున్న ప్రజల్ని ఆదుకోవాలని పవన్ కళ్యాణ్ గారికి కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మన ప్రాంతంలో ఇవేళ అంటే మన ప్రాంతంలోనూ ఉన్న కొట్టబేటపై చట్టం కోసం పార్లమెంట్లో అసెంబ్లీలో కానీ పదే పదే రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఇతరులు కానీ మాట్లాడడం జరుగుతుంది కానీ దీనిపైన పూర్తి పూర్తి బాధ్యత తీసుకోకుండా ఈ రోజు కూడాను ఒక లెటర్ పూర్వకంగా కూడా బాధ్యత తీసుకోలేదు కూటమి ప్రభుత్వం